జీ నైన్ టీవీకు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం అంటే, నిన్నటి రోజున దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన అబద్ధాలు కేవలం అనంతపూర్లోనే మాట్లాడతారు అనుకున్న ఇన్ని రోజుల్లో, కానీ అనంతపూర్ నుంచి అసెంబ్లీలో కూడా అబద్ధాలు మాట్లాడుతున్నా అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది కూడా ఒకసారి ప్ర ప్రజలందరూ కూడా గమనించాలి. టీడీపీ నాయకులు ఏ విధంగా అయితే ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్పి అబద్ధ హామీలు ఇచ్చి ప్రజలకందరికీ అబద్ధాలు చెప్పి ఏ విధంగా అధికారంలోకి వచ్చారు కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. పదే పదే అనంత వెంకటరామరెడ్డి గారి పైన మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు. అరవై ఏళ్ళ నుంచి ఏ ఒక్క మచ్చలేని రాజకీయ కుటుంబం ఏదైనా మన జిల్లాలో ఉందంటే అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబాన్ని కూడా నేను గట్టిగా చెప్పగలుచుకుంటున్నాను. నాలాంటి నాయకుల్ని, నా నాలాంటి వాళ్ళని ఎంతోమంది రాజకీయ నాయకులు చేసిన ఆ కుటుంబం పైన మీరు ఆరోపణలు చేయడం సరికాదని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ప్రజలందరికీ తెలుసు అనంత వెంకటరామరెడ్డి గారి గురించి. ఆయన ఏ విధంగా నీతిగా ఉంటారు, ఏ విధంగా నిజాయితీగా ఉంటారు కూడా ప్రజలందరికీ తెలుసు. మీరు పదే పదే అబద్ధాలు చెప్పి ఏదో అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారని చెప్పి మీరు పదే పదే అబద్ధాలు అబద్ధాలు చెప్పినా కూడా అదేం నిజమైతే కావు. మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా ప్రజలకు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ విషయం. గత సిక్స్టీ ఇయర్స్ నుంచి ఏ ఒక్క మచ్చలేని రాజకీయ కుటుంబం ఏదో ఉందంటే కూడా అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం. ఈ తొమ్మిది నెలల కాలంలో మీ పైన ఎన్ని ఆరోపణలు వచ్చినాయో మీరు ఒకసారి మీ ఆత్మవిశ్వాసం చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నైన్ మంత్స్ చాలు, ఎన్ని ఆరోపణలు వచ్చినాయి మీ పైన. మీరు మా పైన మాట్లాడడం ఏమనంటే ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అని మాట్లాడతాను. ఎవరు ఆయన నువ్వు ఆయనకి నువ్వు ఏ ఊరు మీదే? ఏదో ఎన్నికల ముందు వచ్చి నలభై ఎన్నికల ముందు వచ్చి మీరు సూపర్ మ్యాన్ లాగా వచ్చి ఇక్కడ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు తప్ప మీరు ఏదో మా పైన ఏదేదో మాట్లాడితే కూడా ఊరికే ఉంటాం అనుకున్నారా? ఏదో మేము నేను పుట్టి పెరిగింది ఈడే, నేను కొంచెం నేను చదువుకున్నాను, మాది రాజకీయ కుటుంబమే. మా తాతగారు టౌన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా చేసినారు, టౌన్ బ్యాంక్ మెంబర్గా చేశారు. మాకి అనంతపురంలో పేరున్న కుటుంబం మాది. నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేము ఊరికే ఉండే పరిస్థితి ఉండదు. మీరు నోటు అదుపులో పెట్టుకొని మాట్లాడడానికి కూడా నేను దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని అంటున్నాను. తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల్లో నలభై కోట్ల రూపాయలకి టెండర్స్ పెంచారు మేము ఇంతవరకు. ఏ ఒక్క పని ప్రారంభం కాలేదు, ఏ ఒక్క పని కూడా పూర్తి చేసిన పాపాన్ని పోలేదు. ఎవరు డమ్మీ? ఎవరు ఇప్పుడు డమ్మీ ఎవరు చెప్పండి? ఇప్పుడు హామీలు నెరవేర్చ ప్రతిసారి ఏదో ఒకటి నోటికొచ్చి మాట్లాడితే కన్నా మేము ఊరికే ఉన్న పరిస్థితి మేము చెప్తున్నాము. ఇరవై నాలుగు గంటలు మేము కానివ్వండి, మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటాం ప్రజలకి. మీరు ఉంటున్నారా చెప్పండి? వారానికి ఎన్ని రోజులు ఉంటున్నారు మీరు అనంతపురంలో? మీరు వారానికి ఎన్ని రోజులు ఉంటున్నారు, ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు కూడా ఒకసారి మీరు అది కూడా చెప్పాలా. Dump yard shifting dump yard shifting అని చెప్పి మీరు హామీ హామీలు ఇవ్వడం జరిగింది. డంప్ యార్డ్ ఏమో షిఫ్ట్ మళ్ళీ చేస్తారు, కానీ మీరు ఫస్ట్ అక్కడ ఉండే ప్రాసెస్ని, అక్కడ పేరుకుపోయిన చెత్తను ముందు క్లియర్ చేయండి. ఇప్పటికే మా మున్సిపల్ ఆఫీస్కి చాలా మంది అక్కడ చుట్టుపక్కల ఉన్న రాజీవ్ కాలనీ కానివ్వండి, ఆ గుత్తి రోడ్లో ఉండే కానివ్వండి, అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి అనేక సార్లు వచ్చి కూడా నన్ను కలవడం జరుగుతోంది. అక్కడ ఉండే ప్రక్రియని మొదలు పెడితే అప్పుడు అంటాం, మీరు ఊరికే అనేక సార్లు ఏదో డంప్ యార్డ్ షిఫ్ట్ చేస్తాం డంప్ యార్డ్ షిఫ్ట్ చేస్తాం అంటున్నారు. అక్కడ ఉండే ప్రక్రియ ముందు ఆ బయోమైనింగ్ ప్రాసెస్ కన్నా ఆ ప్రక్రియ ముందు ముందుకు తీసుకెళ్తే అప్పుడు అని చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పండి, ఎవరు డమ్మి ఎవరు చెప్పండి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తగిన స్వచ్ఛాంధ్ర స్వ స్వర్ణాంధ్ర అని చెప్పేసి ఎవ్రీ థర్డ్ సాటర్డే సాటర్డే ఆయన మొత్తం రాష్ట్రం అంతా క్లీన్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క ఉద్యోగి కానివ్వండి, ప్రతి ఒక్క నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని నగరం అంతా శుభ్రంగా ఉంచాలని చెప్పి చెప్తుంటే ఈడ మీ డంప్ యార్డ్స్ గురించి మీరు పట్టించుకోవడం, దీని గురించి మాట్లాడండి మీరు. దగ్గుబాటి గారు ఊరికే నోటికి వచ్చినట్లు మాట్లాడితే కింద ఇక్కడ చూస్తూ ఊరికే ఎవరు ఉన్నాం. నాకు ఒక నాకు యోగ్యత ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మైనార్టీగా ఒక మేయర్గా చేసినారు. నోటికి వచ్చినట్లు మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడితే సరి కాదని తెలియజేస్తున్నాను. మాకు నోరుంది, మీరు చేసేవి ఏవేవి ఉన్నాయో అన్నీ మాకు తెలుసు. ప్రజలు చెప్తుండేవి, ప్రజలు ఆరోపణలు వస్తుండేవి మీ పైన చెప్తున్నాం. మా మాకేమైనా ఆధారాలు ఖచ్చితంగా ఉంటే కన్నా మేము ఖచ్చితంగా బయట పెడతాం. మీరేదో ఊరికే నోటికి వచ్చినట్టు నోటి మాట్లాడితే కన్నా మేము సై ఊరికే ఉండదు కనుక మీ అందరూ తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. అనంత వెంకటరామరెడ్డి గారి పైన మీరు అవినీతి ఆరోపణలు పదే పదే చెప్పినా కూడా, ఎన్నిసార్లు మీరు అబద్ధాలు చెప్పి దాన్ని నిజం చేయాలని కూడా ప్రజలు ఎవరు నమ్మరు. ప్రజలందరికీ తెలుసు ఈ తొమ్మిది నెలల కాలంలో ఏ విధంగా అనంతపురం నగరం పాలన అందిస్తున్నారో, ఏ విధంగా నగరం ముందుకు పోతా.